నియోజకవర్గంలో మరియు kovvuru పట్టణంలోని అధునాతనమైనటువంటి ప్రియాంక, అదేవిధంగా పృథ్వీరాజ్ గారి యొక్క దంపతుల యొక్క ఆధ్వర్యంలో సకీనా లైఫ్ ట్రూ హాస్పిటల్ అనేటువంటిది ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు భాస్కర్ రావు గారికి, అదేవిధంగా వివిధ హోదాలో ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులకు, అదేవిధంగా డాక్టర్స్ ఇద్దరు ఎవరైతే ఓపెన్ చేస్తే అక్కడ ఉన్నటువంటి ఎండి గారికి, అదే గైనకాలజిస్ట్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. నేను హాస్పిటల్ అంటే ఓపెన్ చేస్తాకే రావాలని చెప్పని అనుకున్నప్పుడు ఏదో ఒక చిన్న హాస్పిటల్ ఏమన్నా ప్రారంభిస్తున్నారేమో సాధారణంగా, ఎందుకంటే ఎవరైనా ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు మేము దేశ విదేశాలు వెళ్ళాలి, లేకపోతే సిటీకి వెళ్ళాలి, ఒక బెంగళూరు కానీ మద్రాసు కానీ హైదరాబాద్ కానీ అట్లా బయట ప్రాంతాలకు వెళ్ళి హాస్పిటల్ పెట్టి బాగా సెటిల్ అవ్వాలి, బాగా డబ్బు సంపాదించాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఎక్కువగా చూస్తున్న పరిస్థితి మనం చూడటం ఒక అదృష్టం అయితే, దాన్ని ఇక్కడే ఉండి సర్వీస్ చేయాలని చెప్పని ఏదైతే ఒక మంచి తలంపుతో పెట్టారో వారిద్దరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుచేతనంటే వాళ్ళంతా కూడా డబ్బు సంపాదించుకోవడం కోసం రకరకాలుగా బయటికి వెళ్ళి వ్యాపారాలు కానీ లేకపోతే ఇంకా బిజినెస్లు కానీ చేసుకుంటున్న పరిస్థితుల్లో చాలా మంది మనం ఈ ప్రాంతంలో చూసుకుంటే దేశ విదేశాలు వెళ్ళిపోయారు చదువుకున్నటువంటి పిల్లలు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అయితే రకరకాల వ్యాపారాలతోటి, కాంట్రాక్టుల పేరుతోటి వైజాగ్ కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ వెళ్ళిపోయి సెట్ అయిన పరిస్థితి ఉండి అప్పుడప్పుడు సంక్రాంతి కానీ లేదా క్రిస్మస్ కానీ వేరు వేరు ఫెస్టివల్స్కి వచ్చి కనపడుతున్న పరిస్థితి. నాది ఈ ప్రాంతమే సార్, ఇతర ప్రాంతంలో సెటిల్ అయిపోయాను, నేను బ్రహ్మాండంగా బిజినెస్ చేసుకున్నా చెప్తున్నా చాలా మంది వింటుంటూ ఉన్నాం. అటువంటిది వాళ్ళ ఈ ప్రాంతానికి నిజంగా ఈ ప్రాంతంలో ఉన్న మన ప్రజలకి, మన వాళ్ళకి సర్వీస్ చేయాలని చెప్పని ఒక మంచి తలంతో ఇక్కడ పెట్టారు. ఆ చిన్న హాస్పిటల్ రాజమండ్రిలో కూడా చాలా హాస్పిటల్ చూసాం, కానీ ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఇంత ఫోర్త్ ఫిఫ్త్ ఫ్లోర్ పెట్టి ఇట్లా ఇన్ని సౌకర్యాలతో పెట్టినటువంటి హాస్పిటల్స్ రాజమండ్రిలో కూడా చాలా హాస్పిటల్స్ లో లేవు. అది భాస్కర్ రావు గారు లాంటి పెద్దలకి కూడా తెలుసు వాస్తవంగా. అటువంటి పెద్ద హాస్పిటల్స్ పెట్టి వీళ్ళు మంచిగా ఇక్కడ ఇతర డాక్టర్స్ కూడా, స్పెషలిస్టులను కూడా హైదరాబాద్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కానీ తీసుకుని వచ్చి ఈ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సర్వీస్ చేయాలని చెప్పిన ఒక మంచి తలంపుతోటి ఇటువంటి నిర్ణయం తీసుకున్నందుకు వారు ఇరువురు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఖచ్చితంగా మీ సేవలు ఈ నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతంలో, ఎందుచేతనంటే ఈ మధ్యకాలంలో నేను kovvuru నియోజకవర్గానికి 100 పడకల హాస్పిటల్ ప్రభుత్వం కావాలని చెప్పిన అసెంబ్లీలో కూడా మాట్లాడటం జరిగింది. ఎందుచేతనంటే ఇటు గోపాలపురం నియోజకవర్గం కానీ, ఇటు kovvuru నియోజకవర్గం నుంచి కానీ, ఇటు పోలవరం నియోజకవర్గం కానీ, kovvuru అదేవిధంగా ఇటు చుట్టుపక్కల 4 నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు కనుక ఆరోగ్య రీత్యా హాస్పిటల్స్కి వెళ్ళాలంటే కనుక గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయితే అక్కడి నుంచి ఇక్కడికంటారు, ఇక్కడి నుంచి రాజమండ్రి అంటారు, రాజమండ్రి నుంచి కాకినాడ అంటారు. సరైనటువంటి సౌకర్యాలు లేని కారణంగా చాలా మంది మధ్యలోనే ప్రాణాలు పోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి దగ్గరలో మనకి ఉంటది కాబట్టి అధునాతనమైన అన్ని సౌకర్యాలతోటి ఇక్కడ మంచి హాస్పిటల్ నిర్మాణం చేయడం ఈ ప్రాంత ప్రజలతో పాటు చుట్టుపక్కల 4 నియోజకవర్గాల ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండడం కోసం వీళ్ళు మంచి ప్లాన్ తోటి ఇక్కడ పెట్టారు. చాలా అభినందనీయం. ఖచ్చితంగా అదేవిధంగా మీ సర్వీస్ కూడా చక్కగా అందరూ కూడా మంచి మోటివ్ తోటి అన్ని విధాలా కూడా ఇటు డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకి కాకుండా మధ్యతరగతి వాళ్ళకి కానీ పేద ప్రజలకు కానీ అందుబాటులో ఉండే విధంగా అన్ని రకాల సర్వీసులు కూడా చేసేటట్టు చేసి త్వరలోనే ఈ ప్రాంత ప్రజల యొక్క మన్నలు వారు ఇరువురు కూడా మంచి డాక్టర్లుగా మంచి పేరు తెచ్చుకుని వెదిగి, ఇందాక ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉన్నారు బంధువులు, ఆ దీవిస్తూ నేను మళ్ళీ హాస్పిటల్కి వచ్చేసరికి నాకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా నీకు టైం ఉండకూడదు అని చెప్పి ఆదేశించారు. అలాగే మేము వచ్చేసరికి కూడా ఒక ఎమ్మెల్యే అయినా ఇక్కడ ఎవరు వచ్చినా సరే ఎప్పుడు వచ్చినా సరే మంచి బిజీగా ఉండి అవసరమైతే మాకు మరలా టైం ఇస్తామని చెప్పే విధంగా కూడా ఈ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెంది మంచి సర్వీస్ చేయాలని చెప్పని ఆ భగవంతుడు కూడా మీకు ఆ శక్తిని ఇవ్వాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ విధంగా అభివృద్ధి చెందాలని ప్రాంత ప్రజలకు మంచి సర్వీస్ ఇస్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో ఇటు భాస్కర్ రావు గారు కానీ మమ్మల్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి చౌదరి గారు, రామకృష్ణ గారు, శివరామకృష్ణ గారు, చిన్ని గారు, అదేవిధంగా ఇంకా పెద్దలందరినీ కూడా మీరంతా కూడా రంజిత్ గారు పెద్దలందరూ కూడా పిలిచి మున్సిపల్ చైర్పర్సన్ గారిని కూడా పిలిచారు. వారు మీ అందరం కూడా ఇక్కడికి పిలిచి మమ్మల్ని అందరూ ఆధ్వర్యంలో ఇవన్నీ జరిపించినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.
ఇద్దరును మన కాలేజీలో చదివారు. And medicine and also gynaecology and అధునాతమైన హాస్పిటల్. యూజువల్గా ఏంటంటే ప్రాక్టీస్ పెట్టిన తర్వాత హాస్పిటల్ కట్టాలనుకున్నారు, హాస్పిటల్ కట్టిందే ప్రాక్టీస్ పెడుతున్నారు. డెఫినెట్ గా సక్సెస్ అవ్వాలని అండ్ not only ఈ టూ స్పెషాలిటీస్ కాకుండా మిగతా స్పెషాలిటీ ఇంక్లూడ్ చేసి డెఫినెట్ గా పేద ప్రజలు చేయాలని కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు షకీనా ట్రూ లైఫ్ హాస్పిటల్ అనేది మన kovvuru పట్టణంలో డాక్టర్ రెవరెండ్ విశ్వేశ్వరరావు గారు తన కుమారుడు తన కోడల ద్వారా ఇక్కడ ఈ హాస్పిటల్ అనేది నిర్మించడం జరిగింది. నిజంగా ఇది kovvuru పట్టణానికే తలమానికం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంత మంచి హాస్పిటల్ అయితే kovvurలో లేదు. మనకి ఏదన్నా రోగాల బారిన పడినప్పుడు రాజమండ్రి వెళ్ళడం, అక్కడి నుంచి మనకి కాకినాడ రిఫర్ చేయటం, అక్కడి నుంచి కాకినాడ వెళ్ళడం మనం తిరిగి వస్తారో లేదో తెలియని పరిస్థితిలో మనం ఉన్నాం. కానీ ఇక్కడైతే మనకి అన్ని కూడా అందుబాటులో తీసుకొచ్చి ఇక్కడ 5 ఫ్లోర్లు అయితే కనుక హాస్పిటల్ కట్టి మంచి నిపుణత కలిగినటువంటి డాక్టర్స్ ఉన్నారు. అలానే వారు కూడా ఇంకా హైదరాబాద్ నుంచి ఇతర దేశాల, ఇతర రాష్ట్రాల నుంచి కూడా తీసుకొచ్చి ఇతర గ్రామాల నుంచి వచ్చే వారికి మంచి సౌకర్యాలు ఇవ్వాలని మంచి ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. మన విశ్వేశ్వరరావు గారు చూసుకుంటే క్రీస్తు సంఘ అధినేత, దేవుని నామంలో ఎంతో భయభక్తులు కలిగినటువంటి బిడ్డగా ఆయన ఉంటున్నారు. ఆయన చరిత్ర చూస్తే చాలా చిన్న స్థితి నుంచి ఇంతవరకు దేవుడు ఆయన ఆశీర్వదించారు. ఎందుకంటే దేవుని నామంలో ఏదైతే ఆయన అడుగుతున్నారో అడుగు ప్రతి దానిని దేవుడు ఆయనకి ఇస్తూ వచ్చారు. అదే రీతిలో ఇక్కడ ఇంత పెద్ద హాస్పిటల్ కట్టడానికి దేవుడు ఆయన కృప చూపారు. వారి బిడ్డలను వారి కోడలను ఆశీర్వదించి ఈ హాస్పిటల్ కట్టడానికి కృప చూపారు. నేను డాక్టర్ మాని కోరుకునేది ఒకటే, గైనకాలజిస్ట్ గా మీరు ఉన్నారు, ఎక్కువ శాతం నార్మల్ డెలివరీస్ వేయడానికి చూడాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలానే పేదవారికి అందుబాటులో ఉండాలండి. హాస్పిటల్ ఉందంటే మన kovvuru నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఈ హాస్పిటల్కి రావాలి. ఎందుకంటే మనము దేవుని ప్రేమను వారికి చూపించగలగాలి. అది నేను కోరుకునేది మీకు అక్కడ ఒకటే. ఎందుకంటే మనం దేవుని నామంలో ఉన్నాం కాబట్టి ఆ ప్రేమను మనము అందరికీ పంచాలి. ఆ ప్రేమను వారికి చూపించి మనం అందరినీ కూడా ఆకర్షించుకొని మీ హాస్పిటల్ ఎప్పుడు దినదినము అభివృద్ధి చెందాలి. హాస్పిటల్ ఎప్పుడు ఖాళీగా ఉండకుండా చక్కగా అన్ని బెడ్లు ఫుల్ అయిపోయి మీరు కూడా ఖాళీగా ఉండకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈ కార్యక్రమంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని నాకు కూడా అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ అండి. ఆ దేవుడు మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్య మహాభోగభాగ్యాలు ఇచ్చి దీవించాలని ఆశీర్వదిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలానే కార్యకర్తలందరికీ, పెద్దలందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you one and all.
సర్వ సృష్టికర్త, మానవ సృష్టికర్త మానవుని భూమి మీద దీవించి ఆశీర్వదించబడాలని అనాది కాలంలో మొట్టమొదటి మాట మీరు ఫలించుడి, అభివృద్ధి పొందుడి, విస్తరించుడి, భూమిని నిండించుడి అని గొప్ప కార్యములు చేయుడి అని దేవుడు సెలవిచ్చి అన్నాడు. దేవుని యొక్క శాశ్వత కాలజ్ఞానము మానవుని యొక్క మనసులో, మానవుని యొక్క హృదయంలో ఉంచాడు. అందుని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మా ముఖ్యులు, ప్రాముఖ్యులు, పట్టణ పెద్దలు, మరి మా ఎమ్మెల్యే గారు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు, చౌదరి గారు, రామకృష్ణ గారు, చిన్ని గారు, మరి మద్దిపాటి శివరామకృష్ణ గారు, వీరందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. వారు ప్రారంభం నుండి ఈ కార్యక్రమాన్ని వారి భుజాల మీద వేసుకుని ఈ కార్యక్రమాన్ని నడిపించినందుకు నేను సదా వారికి రుణస్థునని తెలియజేస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా ఈ హాస్పిటల్ కట్టడానికి విద్యను అందించి మమ్మల్ని ప్రేమించిన మా ప్రియులు, గౌరవనీయులు, పెద్దలు గన్ని భాస్కర్రావు గారికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఆయనే కనుక ఆ రోజు మా అబ్బాయికి సీట్ ఇవ్వకపోయినట్లయితే ఈ స్థలంలో ఈ కట్టడం ఉండేటువంటిది కాదు. ఆయన సొంత కోటాలో ఆఖరి సీటు విశ్వేశ్వరరావు నిన్ను బట్టి నీ కుమారుడికి ఇస్తున్నానని అతి తక్కువ రేట్లో నా కుమారుడికి ఈ సీట్ ఇచ్చినందుకు గన్ని భాస్కర్రావు గారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. వచ్చిన పెద్దలు, గ్రామస్తులు, సభ్యులు, సంఘస్థులు, స్నేహితులు, బంధువులు, గ్రామస్తులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ దేవుడు అందరిని దీవించి ఆశీర్వదించాలని కోరుతూ నేను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.